హలో అందరికీ welcome to gumagumalade vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చడిని సింపుల్గా టేస్టీగా నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఓ ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఆరేడు పచ్చిమిరపకాయలని ఇలా తుంచి వేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేది మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఏడు నుండి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. వీటిని ఆయిల్లో వేసి ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయండి. మనకి ఈలోపు పచ్చిమిరపకాయలు అనేది బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అంటే మనకి చిల్లకుండా ఫ్రై చేసుకోవాలి అంటే అలా మూత పెట్టి చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కేజీ వరకు వంకాయల్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని వేసేసుకోండి. ఈ వంకాయలు అనేవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా ఒక రెండు నిమిషాలు ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకో రెండు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోండి. అంటే మనకి వంకాయ అనేది కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు మీడియం సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక నాలుగు టమాటా ముక్కల్ని కూడా ఇలా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెబ్బ వరకు కరివేపాకుని, పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో అడగంటకుండా ఇలా కుక్ చేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ వెజిటేబుల్స్ అనేవి ఆల్మోస్ట్ హాఫ్ వరకు కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకో ఐదు నుండి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇంకో పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి వంకాయ అనేది ఆల్మోస్ట్ ఇలా కుక్ అయిపోయి ఉంటుంది. ఇలా సాఫ్ట్గా కుక్ అయిందంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాము అంటే మనకి వంకాయ వంకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక సైడ్కి ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో ఒక పావు కప్పు వరకు పల్లీలని ఇలా వేయించి పొట్టు తీసి వేసుకోండి. మీరు కావాలి అంటే నువ్వులను కూడా వాడుకోవచ్చు. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసేసుకోండి. వీటిని వీలైనంత వరకు మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇవి మెత్తగా మిక్సీ అయితేనే మనకి టేస్ట్ అనేది పచ్చడి బాగుంటుంది అనమాట. ఇలా మిక్సీ పట్టుకున్న ఇందులోనే ఇప్పుడు మనం ఆల్రెడీ చల్లారి పెట్టుకున్న ఈ వంకాయల వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి.
ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడేంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అంటే మనకి మళ్ళీ సాల్ట్ ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం చూసుకుంటూ యాడ్ చేయండి. ఇప్పుడు దీన్ని వీలైనంత బరకగా మిక్సీ పట్టేసుకోండి. వీలైతే పల్స్ మోడ్లో పట్టేసుకోండి, లేదంటే వన్ పైన పెట్టి కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక దీన్ని మీరు ఇలాగే కూడా వాడుకోవచ్చు. లేదు మాకు ఇలా నచ్చదు అనుకుంటే దీన్ని మళ్ళీ పోపు కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పోపు చేస్తున్నాను అనమాట. మనకి కొంచెం ఒక టూ త్రీ డేస్ వరకు, అంటే ఒక వన్ వీక్ వరకు స్టోర్ ఉండాలంటే పోపు పెడితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పోపు గింజలు యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు హాఫ్ హాఫ్ టీ స్పూన్లో యాడ్ చేసుకొని ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక రెండు ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసేసుకోండి. ఇప్పుడు ఈ పోపు గింజలు, ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయ్యేలాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక రెబ్బ వరకు కరివేపాకుని కూడా యాడ్ చేసి ఈ కరివేపాకు అనేది పచ్చదనం పోయేలాగా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఉండనిచ్చి మీరు ఇలాగే స్టోర్ చేసుకోవాలంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వన్ డే వరకు మాత్రమే కాబట్టి ఆనియన్ యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి మధ్య మధ్యలో తగులుకుంటూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ కూడా బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారు అంటే అంతే అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే vankaya pachadi రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్ట్ రెసిపీస్ కోసం gumagumalade vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.